హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. వీడియోలోకి వెళ్ళే ముందు నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈరోజు వీడియో ఏంటి వీడియో ఏంటంటే చూడంగానే అందరూ పప్పే కదా, ఇది మాకు తెలిసిందే రెసిపీయే కదా అనుకుంటారు. కాదండి, కానీ నేను చెప్పిన విధానంలో కనుక మీరు పప్పు చేస్తే ఈ పప్పు మీ ఫేవరెట్ కర్రీ అయిపోతుంది. టేస్ట్ అయితే మాత్రం అద్భుతంగా ఉంటుందండి. ఇది sorakaya pappu. దానికి కా కావాల్సిన పదార్థాలు ఏంటంటే, దీనికి ఫస్ట్ వచ్చేసరికి మనం పెసరపప్పు ఒక కప్పు మెజర్మెంట్ తీసుకోండి. దాంట్లో పావు పావు వరకు సాయి పెసరపప్పు, మిగిలిందంతా కందిపప్పు తీసుకొని శుభ్రం కడిగేసి తీసుకోండి. ఇప్పుడు ఇది కుక్కర్లో యాడ్ చేసుకుని, ఈ కుక్కర్లో యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయ, అట్లాగే తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే తరిగి పెట్టుకున్న టమాటాలు కూడా యాడ్ చేసేయండి. టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు తరిగి పెట్టుకున్న అలాగే sorakaya ముక్కలు కూడా యాడ్ చేసి చక్కగా ఇందులోకే కొంచెం చింతపండు యాడ్ చేయండి. తర్వాత వాటర్ అండి, మెయిన్ ఇదేనండి. కొలత తెలియకుండా నీళ్ళు ఎక్కువ పోస్తే పప్పు రుచే ఉండదండి. ఏ కప్పుతో అయితే మీరు పప్పు తీసుకున్నారో ఆ కప్పుతో ఒక three three cups water add చేసేసి చక్కగా పసుపు, అలాగే తగినంత కారం, రెండు రెబ్బలు చిన్నులపాయలు దంచి యాడ్ చేసుకోండి. చక్కగా మంచిగా కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు అండి, మా అమ్మ వాళ్ళ ఇంట్లో చెట్టు ఉంది, అది కోసుకొచ్చుకున్నాను. కరివేపాకు కూడా యాడ్ చేసేసి చక్కగా మూత పెట్టేసి నాలుగు మూడు విజిల్ రానివ్వండి మీడియంలో పెట్టుకుని చాలు. చూసారు కదా, ఇట్లా మెత్తగా ఉడికిపోతుందండి. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక పోపు పెట్టేసుకోవడమేనండి. తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే sorakaya అంటే చాలామంది తినరు, కానీ అలాంటి వాళ్ళకి మీరు ఇలా చేసి పెడితే కనుక కంపల్సరీగా తింటారండి. sorakaya చాలా మంచిది, బ్లడ్ పడుతుంది, అన్నిటికీ కూడా సొర sorakaya చాలా మంచిదండి. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు మామూలుగా తినరు కాబట్టి ఇలా పప్పు అయితే కనుక ఎవరైనా తింటారండి. చూసారు కదా, అంతేనండి, అయిపోయింది. ఈ పప్పు అనేది మీరు రైస్లోకైనా చపాతీలోకైనా ఎందులోకైనా కానీ తినొచ్చండి. టేస్ట్ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చూసారుగా, ఎంతో రుచికరమైనటువంటి అద్భుతమైనటువంటి మన sorakaya pappu రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అప్పటిదాకా ఇట్లాగే చూస్తూ నన్ను ఆదరిస్తారని కోరుకుంటున్నాను.